అసలే మండపేట పట్టణం అంతా పొగ కాలుష్యం, అలాగే ఎటు చూసినా దుమ్ము ధూళి.
చక్షుర్సూర్యాజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీనంతరిక్షం తీక్ష్ణోద్యో సమవర్తత పద్భ్యాం శతోత్రాత్ తదా లోకాగమకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపదేస్తు పారే
దానికి తోడు ఈ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కార్మికులు చెత్తను ఎత్తి డంప్ చేయవలసిన చోట చేయలేక ఎక్కడికక్కడ తగలబెడుతున్నారు. ఇదిగో చూడండి.
తమేవం విద్వానమృతః భవతి నాణ్యపంథా వేనాయ విద్యతే.
దీని కారణంగా
దేవాః తాని కర్మాణి
పార్క్ వచ్చే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః
స్వేచ్ఛగా శ్వాస తీసుకుందామనే ఉద్దేశంతో వచ్చిన పార్క్ వచ్చిన సిబ్బ వ్యాయామం చేసే వాళ్ళు వాకర్స్ అందరూ కూడా చేయలేక తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు.
విశ్వకర్మ తద్రూపమూర్తి
దీని కారణంగా ఒక నిండు చెట్టు, పచ్చని చెట్టు చూడు ఎలా దగ్ధమైపోయిందో.
వేదాహ
ఇదిగో
విద్వానమృతః భవతి నాణ్యపంథా విద్యతే
ఇదే విషయమై చాలాసార్లు మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఒకరు కూడా పట్టించుకోవట్లేదు.
అంతః ప్రజాయమానో బహుధా ప్రజాయతే
అయితే తూతూ మంత్రంగా వారికి చెప్తున్నామని అన్నప్పటికీ వీళ్ళ మాటలను ఎవరు పట్టించుకోవట్లేదు.
యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమారుషాయ బ్రాహ్మణే.
దీని కారణంగా చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళు చూడండి, ఇళ్ళ వాళ్ళు ఇళ్ళలోకి పొగ చేరి వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి ఎవరైతే చెత్తను తగలబెట్టారో వారిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.